హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఆస్తి గజ్జల చప్పుడు. సీతారామయ్య శ్రీనగర్ అనే చిన్న గ్రామంలో ప్రసిద్ధమైన భూస్వామి. వృద్ధుడైన ఆయనకు విస్తీర్ణమైన భూములు, అద్భుతమైన ఇంటి, ఆస్తి పత్రాలు, గ్రామ ప్రజల గౌరవం ఉండేది. కానీ ఆయన కుటుంబం మాత్రం సంతోషంగా లేదు. భార్య లక్ష్మమ్మ మరణించిన తర్వాత కుటుంబంలో విభేదాలు పెరిగాయి. సీతారామయ్యకి ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు రమేష్, రెండవ కొడుకు సురేష్ మరియు చిన్న కూతురు గౌరీ. వీళ్ళు చాలా సంతోషంగా ఉండేవారు. కానీ లక్ష్మమ్మ చనిపోయినాక ఆస్తి గొడవలలో విభేదాలు అనేది చాలా పెరిగిపోయాయి. రమేష్ ధనికమైన మోహంతో ఉన్నాడు. అతని ఆలోచనలు వ్యాపారవేత్త విస్తీర్ణంపైనే ఉండేవి. సురేష్ సాదాసీదా జీవితం గడిపే వ్యక్తి. ఈయన మంచితనం, వ్యక్తిత్వం చాలా మంచిగా ఉంటాయి. మూడోది గౌరీ. తను ఒక చదువుకున్న అమ్మాయి. ఎప్పుడు స్వతంత్రంగా ఆలోచిద్దాం అని అనుకుంటుంది. సీతారామయ్య తన ఆస్తిని పిల్లల మధ్య సమానంగా పంచాలని అనుకుంటాడు. కానీ తన భార్య చనిపోయినాక విభేదాలు అనేది చాలా పెరిగిపోయాయి. కానీ రమేష్ మాత్రం ఆ నిర్ణయాన్ని తిరస్కరించారు. నాకు ఇలాంటి ఆస్తి పంపకాలు వద్దు అని నిర్ణయించుకున్నాడు. కానీ రమేష్ మనసులో ఉన్న కుతంత్రాలు, మంచితనం అనేది ఏమీ ఉండవు. తనకి ఆస్తి మొత్తం తనకే కావాలని కోరుకుంటారు. కుటుంబంలో విభేదాలు. సీతారామయ్య తన చివరి రోజుల్లో పిల్లల కోసం మంచిగా అందరూ ఒకటిగా బతకాలని కోరుకుంటారు. కానీ సీతారామయ్య కుటుంబంలో అందరూ అలా ఉండరు. అందరూ ఆస్తి కోసమే ఉంటారు. కానీ ఒక్క గౌరీ మాత్రం తను మంచిగా ఆలోచిస్తూ ఉంటుంది. మున్సిపల్ కార్యాలయంలో అన్ని డాక్యుమెంట్స్ సరిచూసి వ్రాయించడానికి ప్రయత్నించాడు. కానీ రమేష్ తన స్నేహితుడైన న్యాయవాది రాజేష్తో కలిసి నకిలీ పత్రాలు సిద్ధం చేశాడు. ఆస్తి మొత్తం నాకే చెందాలి అనే స్వార్థంతో తన అమ్మతో, నా అమ్మ నాన్న తెలియకుండా నకిలీ పత్రాలు సిద్ధం చేసుకున్నాడు. కొన్ని రోజులకు ముందు అమ్మ చనిపోయినాక ఈ ఆస్తి మొత్తం ఇప్పుడు నేనే వారసుడు అని అనుకొని సిద్ధం చేస్తున్నాడు అన్న ఆశతో అతని తండ్రి అనుమానించలేని విధంగా పత్రాలపై సంతకాలు పెట్టించాడు.
కానీ కుటుంబంలో సంతకాలు పెట్టించకపోవటంతో అనుమానం అనేది గట్టిగా వచ్చింది. ఎందుకు నా చేత సంతకం పెట్టించుకున్నావు అని మనసులో ఉండగా సీతారామయ్య మంచి మనసు చూసి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాడు. కానీ తన మాటల విని మోసపోయాడు. దీంట్లో గట్టిగా మలుపు వచ్చింది. సీతారామయ్య అనారోగ్యంతో పడుకున్నప్పుడు రమేష్ తండ్రి పరిస్థితిని ఉపయోగించి డాక్యుమెంట్లు జమ చేయించాడు. అతని కుట్ర కుటుంబంలో ఎవరికీ తెలియకపోయినా గౌరీ మాత్రం తన పెద్దన్నయ్య ఏదో చేస్తున్నాడు, తన మనసులో ఏదో కుట్ర ఉంది అని నడవడిపై అనుమానం పడ్డది. కానీ తనకొచ్చిన అనుమానం ఎవరికీ తెలియకూడదని చాలా జాగ్రత్త పడింది. కానీ ఇప్పుడు గౌరీ చేసిన దర్యాప్తు ప్రారంభం సాగుతుంది. కానీ గౌరీ ఫ్రెండ్ అయిన తనకు ఆలోచనలు చెప్పాలని కోరుకుంది. గౌరీ స్వతంత్రంగా ఆలోచించే వ్యక్తి కాబట్టి ఆమెకు ఎక్కడ ఏదో తప్పుగా జరుగుతున్న అనుభూతి కలిగింది. ఈ ఆలోచనలు మంచిగా రాబట్టి ఆస్తి పోదేమో అని నమ్మకం కలుగుతుంది. తన స్నేహితుడు అర్జున్ సహాయంతో దర్యాప్తు చెయ్యాలని కోరుకున్నారు. తన ఫ్రెండ్కి మంచి మున్సిపాలిటీ ఆఫీస్లో మంచి అనుభవం అనేది ఉంది. అప్పుడు అర్జున్ సహాయంతో దర్యాప్తు చేయవచ్చని తన మనసులో అనుకొని ఫ్రెండ్ దగ్గరికి బయలుదేరింది. అప్పుడు నేను ఖచ్చితంగా నీకు సహాయం చేయగలుగుతా అని చెప్పి ముందుకు సాగిండ్రు. అప్పుడు అర్జున్ ఒక ఆర్థిక నిపుణుడు కాబట్టి గ్రామ పంచాయతీలో రికార్డుల గురించి మంచి అవగాహన ఉన్న వ్యక్తి. వారు కలిసి పాత భూమి పత్రాలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ రికార్డులను పరిశీలించడం మొదలుపెట్టారు. దర్యాప్తు చేస్తూ రాజేష్ నకిలీ పత్రాల గురించి బయటపడింది. ఇది ఎట్లాగైనా సరే గౌరీకి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఇంత మోసగాడా అని ఆలోచించాడు. నాకు ఇలాంటి మంచి గురించి ఇంత మోసపోయానా, వీళ్ళ అన్నయ్య ఇలాంటి చెడ్డవాడా అని అనుకున్నాడు. కానీ సీతారామయ్య అసలు సంతకాలను పోలి ఉండే విధంగా పత్రాలను మార్చడం జరిగినట్లు వారు గుర్తించారు. కానీ ఇది రహస్యం బయటపెట్టడం అంత సులభం కాదు. దీనికి సరైన సందర్భం కావాలి అని అనుకున్నాడు. దీనికి ఇలాంటి మంచి ఆలోచనలు కావాలి. దీనికి వీడి గురించి ప్రజలందరికీ తెలిసేలా చేయాలి. ఎంత మంచి మనసు ఆ వ్యక్తిని మోసం చేయడానికి వీడు ఉండటం వేస్ట్ అని అనుకున్నాడు. దీన్ని తెలుసుకున్న గౌరీ సురేష్ను విశ్వసించింది.
సురేష్ పెద్దగా మాట్లాడని మనిషి అయినప్పటికీ అతని మంచి మనసు చూసి నెమ్మదిగా మాట్లాడదాం అని అనుకున్నాడు. కానీ అతని మనసు హృదయం సరైనదే. గౌరీ చెప్పిన విషయాలు విని సురేష్ కూడా రమేష్ వ్యతిరేకంగా నిలబడతానని చెప్పాడు. కానీ ఇద్దరి మధ్య విభేదాలు అనేది చాలా పెరుగుకుంటూ వచ్చాయి. వ్యతిరేకంగా నిలబడ్డాడని తన మనసులో కోపం ఎక్కువగా పెంచుకున్నాడు రమేష్. వీడు నాకు ఎదురుగా నిలబడతాడా, వీడికి ఎంత ధైర్యం అని రమేష్ చాలా వరకు నిర్ణయం తీసుకొని మనసులో కోప్పడుతూ ఉన్నాడు. సురేష్ తన తండ్రి దగ్గరికి వెళ్ళి నిజం చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ సీతారామయ్య అనారోగ్యంతో ఉండటం వల్ల అతనికి అంత స్పష్టంగా విషయం చెప్పడం మంచిది కాదు అని సురేష్ అనుకున్నాడు. తనకి ఇప్పుడు ఏదైనా విషయం చెప్పడం కష్టమైతుంది. అప్పుడు గౌరీ మరియు అర్జున్ ఒక కొత్త ప్రణాళిక రూపొందించారు. ఎప్పుడైనా సత్యాన్ని నిజం బయటపెట్టాలి అని అర్జున్, గౌరీ మాట్లాడుకున్నారు. మా అన్నయ్య ఇలాంటి వాడా, ఇలాంటి చెడ్డవాడా, ఇట్లా మోసం చేస్తారు అని నేను లైఫ్ లాంగ్ అనుకోలేదు అర్జున్. కానీ ఒక్క ఆస్తి కోసం తండ్రినే మోసం చేస్తాడా? నా తండ్రికి న్యాయం జరగాలి అని మనసులో అనుకుంటూ అర్జున్కి చెప్తుంది. గౌరీ మరియు అర్జున్ న్యాయ సహాయం కోసం స్థానిక న్యాయవాదిని సంప్రదించారు. వారి ఆధారాలను తీసుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనితో రమేష్ జైలు పాలవుతాడు. తను చేసిన శిక్ష ఏందో తనకి తెలిసి వస్తుంది అని మనసులో అనుకున్నారు గౌరీ అను అర్జున్. దీంతో రమేష్ యొక్క నకిలీ పత్రాలు వ్యవహారం వెలుగు చూసింది. రాజేష్ కూడా ఈ కుట్రలో భాగమని రుజువైంది. వీళ్ళిద్దరికీ కఠినమైన కారాశిక్ష పడాలని అనుకున్నారు. గ్రామంలో జరిగే పంచాయతీ సమావేశంలో గౌరీ, రమేష్, సురేష్ చేసిన పనులను అందరి ముందు బయటపెట్టారు. కానీ రమేష్ను అందరూ ఉమ్ము ఊశారు. నువ్వు ఇంత మంచి మనసుకి కొడుకుగా పుట్టడం నీ అదృష్టం. కానీ ఇలాంటి వాడివి నువ్వు నీ తండ్రిని ఎలా మోసం చేయగలుగుతున్నావు అని అందరూ తిట్టారు. సీతారామయ్య తన పెద్ద కొడుకు చేసిన పనికి ఎంతో భయపడ్డాడు. రేపు నన్ను కూడా చంపేయొచ్చు కదా అని సీతారామయ్య తన మనసులో అనుకున్నారు.
కానీ గౌరీ రమేష్ చేసిన పనులను అందరి ముందు బయట పెట్టింది. సీతారామయ్య తన పెద్ద కొడుకు చేసిన పనికి ఎంతో బాధపడ్డాడు. రేపు నన్ను కూడా చంపేయొచ్చు కదా అని ఆలోచనలో ఉన్నాడు. గౌరీ మరియు సురేష్ అతనికి మద్దతుగా ఉండి అతని చివరి రోజులను శాంతిగా గడిపేలా చేశారు. సీతారామయ్య చివరికి తన ఆస్తిని పిల్లల మధ్య సమానంగా పంచాడు. రమేష్ తండ్రి నుండి క్షమాపణ కోరాడు. గౌరీ తన ధైర్యంతో మరియు జ్ఞానంతో కుటుంబాన్ని కాపాడగలిగింది. ఆస్తి కోసం జరిగిన ఈ కథ అందరికీ ఒక మంచి పాఠంగా నిలిచింది. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.